లెక్చరర్ ఫోరం ఒక తెలంగాణ ఉద్యమ సంస్థ. తెలంగాణ వచ్చిన తర్వాత చాలా ఉద్యమ సంస్థలు రాజకీయ సంస్థలుగా మారినాయి, కానీ మేము ఉద్యమ సంస్థగానే ఉన్నాం. మాలో కొంచెం మార్పు ఆ రోజు తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సంస్థ అయితే ఈరోజు తెలంగాణ విద్యా అభివృద్ధి ఉద్యమ సంస్థగా ఒక విద్య కోసమే, విద్యను ఉన్నతంగా చేయడం కోసమే ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ రాష్ట్ర విద్యార్థులకు ఈ రాష్ట్ర ప్రభుత్వం చక్కటి విద్యను అందించాలనేటువంటి ఒక సద్భావనతోటి, సంకల్పంతో పనిచేస్తున్నటువంటి ఒక పోరాట సంస్థ తెలంగాణ లెక్చరర్ ఫోరం. మా బైలాస్లో ఫస్ట్ వర్డ్ మేము రాసుకున్నది తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం ఇంటర్మీడియట్ నుంచి పీజీ వరకు ఉన్నటువంటి ఆచార్యులు, అధ్యాపకులు అందరినీ కలిపి ఒక ప్రత్యేక రాష్ట్ర ఉద్యమ సంస్థగా మేము రిజిస్టర్ చేసుకున్నాం. అట్లాంటి సంస్థ, మా సంస్థ యొక్క లక్ష్యం తెలంగాణ రావడం, అది నెరవేరింది. వచ్చిన తర్వాత తెలంగాణ యొక్క విద్యా వ్యవస్థ ప్రపంచంలోనే అత్యుత్తమైనటువంటి విద్యా విద్యా వ్యవస్థగా విలసిల్లాలని మా ఆకాంక్ష. ఆ ఆకాంక్షలకు అడుగులు పడతాయి అనుకున్నాం, కానీ గత పది సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నదానికంటే ఇంకా తిరోగమనం జరిగిందా అనేంత డౌట్ఫుల్గా విద్యా వ్యవస్థ మారింది. దానికి అనేక సలహాలు, సంప్రదింపులు, పోరాటాలు చేసినా కూడా అది ఒక గాడిన పడలేదు. మార్పు కోసమని తెలంగాణ ప్రజలంతా కలిసి ఒక కొత్త ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకొచ్చినారు. దాని ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళే విద్యామంత్రిగా ఉండడం ఇదే మొదటిసారి. సో విద్యామంత్రి ముఖ్యమంత్రి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచన చేసినారు. ఈ విద్యా వ్యవస్థలో పనిచేసేటువంటి స్టేక్ హోల్డర్స్ నుంచే మేము సలహాలు తీసుకుంటామనేటువంటి మాట రాష్ట్ర స్థాయిలో వారు చేసినారు. దాని ప్రయత్నంగా ఒక సమావేశం కూడా పెట్టినారు. కానీ మా ఉద్దేశము, మేము జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో కూడా noble thoughts should come from the all the corners of the world అంటాడు వివేకానందుడు. ఆ నోబుల్ థాట్ అనేటువంటిది కింది నుంచి రావాలా అనే ఉద్దేశంతో మేము తెలంగాణ లెక్చరర్ ఫోరం మా శక్తి మేరకు పది జిల్లాలు, పాత పది జిల్లాలు ఏవైతున్నాయో ఈ పది జిల్లా కేంద్రాలలో మేము ఈ విద్యావంతుల నుంచి, విద్యావేత్తల నుంచి, యాజమాన్యాల నుంచి, పనిచేస్తున్నటువంటి ప్రొఫెసర్స్ నుంచి, రిటైర్ అయిన ప్రొఫెసర్స్ నుంచి, వీళ్ళందరి నుంచి కూడా ఇప్పుడు వెనువెంటనే పరిష్కారాలేంటి, భవిష్యత్తు సంస్కరణలు ఏంటి అనే దాని మీద మేము ఒక విద్యా సదస్సు నిర్వహిస్తున్నాం. ఈ మూడో సమావేశంలో మేము నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యావేత్తలు, విద్యార్థికులు, అలాగే యాజమాన్యాలు, ప్రొఫెసర్సు, యూనివర్సిటీ వాళ్ళందరూ కలిసి ఈ రాష్ట్ర ప్రభుత్వం విద్యా విధానంలో ఏం పరిష్కారాలు చేయాలి, ఇప్పుడున్న సమస్యల మీద ఏం సంస్కరణ చేయాలి, దీన్ని ఒక నివేదికగా మేము ఇక్కడ రిపోర్ట్ తీసుకుంటాం. పేపర్ ప్రజెంటేషన్ ఉంటుంది. సో పేపర్ ప్రజెంటేషన్ తర్వాత ఒక నివేదిక తయారు చేస్తాం. ఈ నివేదిక మొత్తాన్ని కూడా ఈ జిల్లా ఉన్న ప్రజాప్రతినిధులకు ఇస్తాం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా ఇస్తాం. ఈ మొత్తం పది జిల్లాలు అయిన తర్వాత పెద్ద ఎత్తున రాష్ట్రంలో నిర్వహించి మొత్తం పది జిల్లాల నుంచి వచ్చినటువంటి ఫీడ్బ్యాక్ను మేము ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఒక సమగ్ర నివేదిక, విద్యా వ్యవస్థ మీద, సమగ్ర విద్యా వ్యవస్థ మీద ఒక ఒక నివేదికను మేము సమర్పించడం. అదే ఉద్దేశంతో ఇవాళ నల్గొండలో పెద్దలు గోనారెడ్డి గారి గారి చైర్మన్షిప్లో ఈరోజు ఈ సమావేశంలో అందరి అభిప్రాయాలను మేము సేకరించి మా సంస్థ తరఫున మేము గవర్నమెంట్కు ఈ నివేదికను సమర్పించే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినాం.